సోషల్ ప్లాట్ఫామ్ మీద చాలామంది ఏడుస్తున్నారు, కరోనా కోసం ఏడుస్తున్నారు. నేను అడుగుతున్నాను, ఆ ఏడుపుని దేవుడు అంగీకరిస్తాడా? అంగీకరించడానికి మీరు ఎలాగంటారు? బాగా ఊపేస్తున్నారు తలకాయలు. అంగీకరిస్తాడు? అంగీకరించడంటే నేను అడుగుతున్నాను, యాభై రెండు వారాలు సంవత్సరానికి ఉంటే ఏ వారం రాని ఏడుపు ఈ రెండేళ్లలో లేదా ఈ వన్ ఇయర్లో ఆ వస్తున్న ఏడుపుకి కారణం ఏంటి చెప్పండి? తిరిగిలేని ఆన్సరే కదా, కరోనా. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఈ ఏడుపు చెప్పండి, కష్టాన్ని చూసి వచ్చిన ఏడుపే తప్ప దేవానికి విరుద్ధంగా మేము ఉన్నాం, దేవా మా చర్యలు నీకు బాలేదు, దేవా నీ నీ దృష్టికి మేము బాగోకపోయినా ఇంకా బతుకున్నామని ఏడిచే ఏడుపు కాదట ఇది. ఈ ఏడుపు దేని చూసి? కష్టాన్ని, కన్నీరుని, చావుని, కరోనాని చూసి వస్తున్న ఏడుపు. ఇది పశ్చాత్తాపం అంటారా? అనరు. ఇప్పుడు కష్టాలు ఉన్నంతసేపు ఏడ్చి, కష్టాలు లేనప్పుడు నువ్వు నవ్వి దేవుని దగ్గరికి వచ్చి ఇది నేను పశ్చాత్తాపం అంటే దేవుడు అంగీకరించేస్తాడా?